ఒక ఊరిలో ముత్తవ్వ అనే శివభక్తురాలు ఉండేది. ఆమె ఆమె భర్త ప్రతిరోజు ఒక అతిథికి భోజనం పెట్టి గాని వారు భోజనం చేసేవారు కాదు. శివుడు ఆమె భక్తిని పరీక్షించాలని ఒకరోజు బ్రాహ్మణుడి వేషం వేసుకొని ఆమె ఇంటికి వెళ్ళాడు. అమ్మా, నాకు బాగా ఆకలిగా ఉంది, కొంచెం అన్నం ఉంటే పెట్టండమ్మా అని అడిగాడు. అయ్యో బిడ్డ, ఇంకా వంట కాలేదు, అలా కొద్దిసేపు అరుగు మీద కూర్చొనైనా వేగంగా వంట ముగించుకొని వడ్డిస్తాను అన్నది ముత్తవ్వ. అబ్బా, ఆకలి విపరీతంగా ఉందమ్మా, నా శరీరం కూడా తూలిపోతున్నది, ఈ ఆకలి బాధను భరించలేను తల్లి, ముందు ఏదైనా ఉంటే తినడానికి పెట్టమ్మా అన్నాడు బ్రాహ్మణ వేషంలో ఉన్న శివుడు. అలాగా నాయనా, ఈ రోజు ఉదయమే శివుడికి పూజ చేశాను, ప్రసాదం ఉంది, తెచ్చిస్తాను వండు నాయనా అని లోపలికి పోయి జొన్నలతో చేసిన సంకటి తెచ్చి ఇచ్చింది. బ్రాహ్మణుడు కొంచెం తిని, చిచ్చి, ఇది అసలు రుచిగానే లేదు, చాలా చప్పగా ఉంది అంటూ పారేయబోయాడు. అది శివప్రసాదం నాయనా, పారేయకూడదు, ప్రసాదాన్ని పారేయడము మహాపాపం అన్నది ముత్తవ్వ. చాలు చాలేవమ్మా, ఇది ఒక ప్రసాదమేనా, ఏమైనా బాగుందా? ఆకలితో కడుపు మాడేవాడికి నువ్విచ్చేది ఇదేనా?